bathukamma tv channel నూతన సంవత్సర క్యాలెండర్ను Singareni collieries workers union deputy general secretary Maddi Ellagoud, CPI రాష్ట్ర సమితి సభ్యులు గోషిక మోహన్ చేతుల మీదుగా స్థానిక భాస్కర్రావు భవన్లో ఆవిష్కరణ చేశారు. ఈ సందర్భంగా మడ్డి ఎల్లాగౌడ్తో పాటు రమేష్ మాట్లాడుతూ పారిశ్రామిక ప్రాంతంలో వార్తలను బతుకమ్మ ఛానల్లో ప్రసరించడంతో పాటు ప్రజలతో మమేకమవుతూ ఈ ప్రాంత సమస్యలను వెలికి తీయడంలో bathukamma news ఛానల్ పాత్ర ప్రధానమైనదని, మన ముందు కూడా bathukamma news ఛానల్ ద్వారా అనేక సమస్యల పరిష్కారం జరగాలని కోరుకుంటూ నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఏఐఎఫ్ జిల్లా కార్యదర్శి మార్కపూరి సూర్య, తోడపునూరి రమేష్ కుమార్, పర్లపల్లి రామస్వామి పాల్గొన్నారు.
ఈరోజు bathukamma tv channel నూతన సంవత్సర సందర్భంగా క్యాలెండరు ఆవిష్కరించడం జరిగింది. ఈ ప్రాంతంలో ఎక్కడ సమస్యలున్నా ఏదైనా స్పందిస్తూ ఈ కార్మిక వర్గానికి అందుబాటులో ఉంటూ ఎప్పటికప్పుడు వార్తలను తెలియజేస్తూ ప్రజలను చైతన్యం చేస్తూ ఈ ఛానల్ ద్వారా ఈ గోదావరిఖని పట్టణ కర్షకులు, కార్మికులు అందరూ కూడా దీన్ని చూడడం జరుగుతుంది. ఎందుకంటే ఒక న్యూస్ అనేది ముఖ్యంగా కార్మికులు, ప్రజలు ప్రచారం చేసిన దానికన్నా ఈ bathukamma tv ద్వారా ఈ ప్రాంత కార్మికులు, కర్షకులు, వ్యాపారస్తులు అందరూ కూడా అన్ని వర్గాలకు అందుబాటులో ఉంటూ ఈ ప్రచారాన్ని చేస్తుంది. ఇక ముందు కూడా ప్రచారంలో ముందుండి కార్మికులను కానీ అందరినీ చైతన్యవంతం చేయడానికి ఈ ఛానలు ఇంకా ముందుకు వెళ్ళాలని చెప్పి ఇంకా కొత్త కొత్త విషయాలన్నీ ప్రజలను చైతన్యం చేసేటి మంచి వార్తలు కానీ అన్నీ తెలియజేయాలని ఈ సందర్భంగా మేము కోరుకుంటూ ఏఐటీసీ ఆఫీసులో ఆవిష్కరించినందుకు సిపిఐ రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు మోహన్ గారు, మా ఆఫీస్ సెక్రటరీ రమేష్ గారు, మా నాయకులందరూ కూడా దీనిలో పాల్గొనడం జరిగింది. ఎందుకంటే ఇది కార్మిక క్షేత్రం భాస్కర్రావు భవన్. ఈ భవన్లో అన్ని విషయాలు అన్ని వర్గాల కార్మికులు ఉంటారు కాబట్టి ఈ ఛానల్ కూడా ఇక్కడికి వచ్చి ఈ వార్తలను ముందుగా ప్రచారం చేసినందుకు ఆ bathukamma tv ఛానల్కు మా యూనియన్ తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు.
అట్లానే ఈ గోదావరిఖని కార్మిక వర్గానికి, సూపర్వైజర్లకు, అధికారులకు, ఈ గోదావరిఖని ప్రాథమిక ప్రాంత ప్రజలందరికీ ఏఐటీసీ యూనియన్ తరఫున భోగి, సంక్రాంతి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
ఛానల్ ఆధ్వర్యంలో 2025వ సంవత్సరం సందర్భంగా నూతన క్యాలెండర్ను ఈరోజు గోదావరిఖని భాస్కర భవన్లో ఆవిష్కరించుకోవడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ ఉప ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ మడ్డి ఎల్లయ్య గారు, అదేవిధంగా సిపిఐ రాష్ట్ర సమితి సభ్యులు కామ్రేడ్ గోస్క మోహన్ గారు, అదేవిధంగా ఈ యొక్క ఆవిష్కరణ కార్యక్రమానికి వచ్చిన పార్టీ నాయకులు, కార్యకర్తలందరికీ భోగి పండుగ శుభాకాంక్షలు. ముఖ్యంగా బతుకమ్మ ఛానల్ న్యూస్ చాలా ప్రజలకు సంబంధించిన, కార్మికులకు సంబంధించిన అనేక విషయాలను వారి యొక్క ఛానల్లో బాగానే ప్రచారం చేయడం జరుగుతూ ఉంది. వారికి, ఆ యజమాన్యానికి, bathukamma tv ఛానల్కు ఏఐటీసీ సిపిఐ తరఫున శుభాకాంక్షలు తెలుపుతున్నాను.